నమస్కారం రా. నమస్కారం. మీరు మంజువేనా? ఎప్పటి నుంచి మీరున్నారు?
నుంచి మనం స్టార్టింగ్ నుంచి
ఎప్పటి నుంచి ఉన్నాయి?
ఇది మనకి కొత్తది ఏంటంటే ఇప్పుడు ప్రతి సంవత్సరానికి ఒకసారి కొత్త వెహికల్, ఒక వెహికల్ యొక్క సర్వీస్ అయిపోయిన తర్వాత వాటి ప్లేస్లో రీప్లేస్మెంట్ వెహికల్స్ వస్తున్నాయి. వీటిని స్క్రాప్ చేసేసారు. అది రెగ్యులర్గా ఎవ్రీ 3 years 4 years ఒకసారి జరుగుతున్న
నేను అడిగేది ఎప్పటి నుంచి ఉన్నాయి ఈ వెహికల్స్ అని.
ఇవి వచ్చేసి లాస్ట్ 1 year నుంచి ఉన్నాయి మేడం. ఇక్కడ ఉన్నవైతే ఒక 10 years నుంచి కూడా ఉన్నాయి.
10 years నుంచి ఉన్నాయని మీరు ఉన్నారు కదా, నిలబడండి.
మీరు ఇట్లా రండి.
వెనక్కి రా, వెనక్కి వచ్చి నువ్వు నాకు
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి ఇవి?
అంబులెన్స్ మేడం చాలా సంవత్సరాల నుండి ఉన్నాయి మేడం.
చాలా సంవత్సరాల నుంచి. అంటే మినిమం ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటాయి? రండి రండి, మీరు మాతో పాటు పార్టిసిపేట్ చేస్తారా?
8 to 10 years.
Thank you, thank you, thank you. ఈరోజు
Press meet ఆడని చెప్పు.
మీరు లోపల
ప్రెస్ మీట్ ఆడని చెప్పు. చెప్తాలే.
బయటకు ఉంటారా? ఇవాళ ఈరోజు అందరికీ నమస్కారం. ఇవాళ ఈరోజు మీ అందరినీ కలుసుకోవడానికి కారణం ఏంటంటే జరగదలుచుకోలేదు. ఆ పత్రిక ఇది పెట్టింది, కడప రిమ్స్ లో ఈ వెహికల్స్ అన్ని నిరుపయోగంగా పడున్నాయి, వీటి రిపేర్లు చేయించి వాడుకలోకి తీసుకొచ్చాలని రాకుండా ఎందుకుంటారని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది ఈ పత్రిక. పాపం 108కు ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చాయి, కానీ చంద్రబాబు ప్రభుత్వంలో 108కు ఫోన్ చేస్తే రావట్లేదు, కుయ్ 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 అని వచ్చే వెహికల్స్ రావట్లేదు అని చెప్పేసి చాలా గొప్ప విషయాన్ని నిన్ననే కనుక్కున్నారు వీళ్ళు.
ఇవి విజువల్స్ లేయా మళ్ళీ ఆడ.
నిన్ననే కనుక్కొని దీన్ని చాలా పెద్ద వార్తగా పాపం రాసుకున్నారు. వాస్తవం ఏంటంటే వీళ్ళు వేసిన ఈ ఫోటోలన్నీ ఇవి 10 సంవత్సరాల నుంచి ఇదే రిమ్స్ ప్రాంగణంలో, అంతే కదన్నా, 10 సంవత్సరాల నుంచి ఇదే రిమ్స్ ప్రాంగణంలో నిరుపయోగంగా పడుండాయి. 1.5 సంవత్సరం ముందు నుంచి ఈ పత్రికకు సంబంధించిన పార్టీనే అధికారంలో ఉంది. ఈ పత్రికకు సంబంధించిన పార్టీనే అధికారంలో ఉంది.
రఫీద్ అక్కడికి రమ్మన్నా ఆడియో ఇట్లా ఆడ ప్రెస్ మీట్.
వాళ్ళ ఈ పత్రిక ఓనర్ కు సంబంధించిన కుటుంబ సభ్యుడే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇది ప్రజలకందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వాళ్ళు కొత్తగా ఈ వెహికల్స్ అనేది వాళ్ళ దాంట్లో పాపము చాలా బాగా కలర్ఫుల్ గా ఫోటో తీసి వేసుకొని ఏదో ఈరోజు ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తే ప్రజలందరూ నమ్మిపోతారు అనుకుంటున్నారు. కానీ స్థానికంగా కడప నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు అందరికీ తెలుసు, ఇక్కడ నిరుపయోగంగా ఉన్న బండ్లు దశాబ్ద కాలం నుంచి ఈడే ఉన్నాయి. మరి గత ప్రభుత్వంలో పనిచేసిన మంత్రులు, ముఖ్యమంత్రులు వీళ్ళందరికీ ఈ విషయం కనపరాలేదా? ఈ పత్రికకి గత 10 సంవత్సరాల నుంచి ఈడున్న బండ్లు కనపరాలేదా? ఏమి చెప్పాలనుకుంటున్నారు అంటే అవాస్తవాలని ప్రజలకు చెప్పి ఏదో రోజుకొక న్యూస్ వేసుకోవాలి కాబట్టి, న్యూస్ ఐటమ్ ఏమి లేదు కాబట్టి ఆ న్యూస్ వేసేసుకుంటే మా పేపర్ అంతా తెల్ల పేపరు నల్ల పేపర్గా మారుతుందని అనుకుంటున్నారు. ఇది చాలా పాత్రికేయులకి ఒక చెడ్డ పేరు తీసుకొస్తా ఉండారు. ఒక పత్రిక పెట్టుకొని ఎంతో మంది పాత్రికేయులకు చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. మంచి మంచి జర్నలిస్టులు నిజాలు ప్రపంచానికి చూపించే వాళ్ళకి చెడ్డ పేరు తీసుకొని వస్తా ఉంది పత్రిక. నేను 2023వ సంవత్సరంలో ఇదే రిమ్స్ కాంపౌండ్ వాళ్ళకి వచ్చి నేను ప్రచారంలో చూపించినాను గత ప్రభుత్వ వైఫల్యాన్ని. ఇది 2023వ సంవత్సరంలో తీసిన ఫొటోస్ ఇవి. రాళ్ల మీద అంబులెన్సులు అని చెప్పి చూడండి ఒకసారి. ఈ రోజు అదేది 2026వ సంవత్సరంలో వాళ్ళు ప్రచురిస్తారు. మరి మీ గత ప్రభుత్వం ఏం చేసింది?
వెనక్కిరా ముందరంతరా.
దశాబ్ద కాలంగా ఇన్ని వెహికల్స్ ఈడ స్క్రాప్ గా పడిపోయినంటే ఏం చేసినారు? ఓకే, మిమ్మల్ని సపోర్ట్ చేసే పార్టీ ఒక తప్పిదాలను ఇప్పుడు మీరే ప్రచురించుకుంటా అంటారా? అయితే మాకేం అభ్యంతరం లేదు, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలని ప్రచురించుకోండి. అంతేగాని ప్రజలకు సేవ చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించే అర్హత మీకు లేదని చెప్తున్నాను. బండ్లన్నీ
10 ఇయర్స్ నుండి ఉన్నాయి.
10 ఇయర్స్ నుంచి ఉన్నాయి మొత్తం అంతా మొత్తం ఆ బీసీ భవన్ పోతాను.
అక్కడ కూడా ఉన్నాయి మేడం. ఆడ ఉన్నాయి బ్యాక్ సైడ్ బిల్డింగ్.
నేను బీసీ భవన్కి విజిట్ చేసి నీకు పోయినప్పుడే ఈ బండ్లని చూడడం జరిగింది. దాదాపు ఒక దశాబ్ద కాలం నుంచి ఈ బండ్లు ఉన్నాయి. ఈ కడప కార్పొరేషన్ లో 10 సంవత్సరాల నుంచి వైసీపీ, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ కార్పొరేషన్ బాడీలో వాళ్లే. మహిళా ప్రాంగణానికి పోండి, ఆడ కూడా ఇట్లాంటి బండ్లు చాలా మీ ప్రభుత్వము నిరుపయోగంగా 2019వ సంవత్సరము జనవరిలో ఫిబ్రవరిలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీ కులస్తులకి స్వయం ఉపాధి కింద దాదాపు 25 కోట్ల రూపాయల విలువైన ట్రాక్టర్లు, చెత్త ఎత్తే ఆటోలు, అలాగనే చెత్తను కాలువలోంచి పూడిక తీసే ప్రొక్లైన్ లాంటి మిషన్లు తీసి ఎస్సీ ఎస్టీ యువతకి సబ్సిడీ కింద తీసుకొని వస్తే కేంద్ర ప్రభుత్వ నిధులతో ఫిబ్రవరి మాసంలో అవి కడపకు డెలివరీ అయితే, ఆ తర్వాత జరిగిన ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోతే అవి దాదాపు 2 సంవత్సరాలు కలెక్టరేట్ లో పడి ఉంటే, కలెక్టరేట్ లో అడ్డంగా ఉన్నాయని వాడు తీసుకొచ్చి మహిళా ప్రాంగణంలో వేసేస్తే అవి కూడా మేము తీసుకొచ్చినాం.
గురించి సమగ్రంగా వాటి పర్యవేక్షించే వాళ్ళు కూడా ఉన్నారు. 108 సంబంధించిన వెహికల్స్ అన్ని బ్రహ్మాండంగా నడుస్తా ఉన్నాయి. ప్రజలు ఎక్కడి నుంచి ఫోన్ చేసినా అంబులెన్సులు వాళ్ళని రీచ్ అయ్యే పరిస్థితిలో ప్రభుత్వం పనిచేస్తుంది, హాస్పిటల్ పనిచేస్తుంది, 108 సర్వీసెస్ సంబంధించిన ప్రతినిధులు కూడా పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, మీరు మీ తప్పిదాలని రోజుకొకటి ఇలానే చెయ్యండి. మేము కూడా గత ప్రభుత్వాన్ని 1.5 సంవత్సరం అయింది, గత ప్రభుత్వ తప్పిదాలతో మాకు సంబంధం లేదు. కనీసం ఇప్పటి నుంచి ప్రజలకు సరైన సేవ చేయాలనే ఉద్దేశంతో పాజిటివ్ గా ముందుకెళ్తున్నాము. మిమ్మల్ని మాట్లాడే పరిస్థితి మాకు మీరిస్తున్నారు. ఒక సైద్ధాంతిక పరంగా చక్కగా మీరు జర్నలిజంకి జర్నలిజం అనే పేరు తెచ్చేసి గొప్పగా మంచి వార్తలను ప్రజలకు తీసుకుపోయే విధంగా పనిచేయాల. ఇలాంటి అబద్ధాలు, ఫేక్ న్యూస్లు, మీ తప్పిదాలని కూటమి ప్రభుత్వానికి అంటగట్టే పరిస్థితిలో మీరు పని చేయదలుచుకుంటే అబాసు పాలవుతారని చెప్పి చిన్న సలహా ఇస్తున్నాను. మీకు సలహా ఇచ్చేంత పెద్ద వ్యక్తిని అయితే నేనైతే కాదు, కానీ వాస్తవాలు వాస్తవాలుగా చెప్తే బాగుంటుంది, లేకపోతే ప్రజలు నవ్విపోతారు. ఇవాళ
సార్ కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
మీరందరూ
బండి పడాలా? బండి బండి.
పత్రికలందరూ, మీడియా ప్రతినిధులందరూ ఇదిగోండి కొత్త అంబులెన్సులు ఇక్కడ బ్రహ్మాండంగా ఉన్నాయి. అదంతా మీరు చేసిన దుర్మార్గము, కసడ.
It's 13:15.
ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పని. బ్రహ్మాండంగా అంబులెన్సులు పనిచేస్తున్నాయి, ప్రజలకు పనిచేసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది, వాళ్ళకు అందుబాటులో ఉండి పనిచేస్తుంది. మీ యొక్క కంపును కూడా దగ్గరలో క్లీన్ చేస్తాము. క్లీన్ చేసి ఈ రిమ్స్ ప్రాంగణానంతా ఆధీనంలో తెచ్చుకొని దీనికి ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రపోజల్స్ కూడా ప్రభుత్వానికి పంపించడం జరిగింది. వాటికి సంబంధించిన ప్రకటనలు కూడా తొందరలో చేయబోతామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.